సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువులో నారా లోకేష్ నిర్వహించే శంఖారావం సభను విజయవంతం చేయాలని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. నారా లోకేష్ సభకు సంబంధించిన ఏర్పాట్లను కొత్త చెరువులో నారా లోకేష్ బాబు చేపట్టిన శంఖారావం సభ ఏర్పాట్లను పరిశీలించిన మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి, వాల్మీకి సాధికారత కమిటీ జిల్లా అధ్యక్షుడు రామాంజనేయులు, టీడీపీ జిల్లా నాయకులు సాలెక్క శ్రీనివాసులు, కొత్త చెరువు మండలం కన్వీనర్లు వలిపి శ్రీనివాసులు, రామకృష్ణ, తెలుగు యువత నాయకుడు ఊరు వాలికి సురేష్ నాయుడు, శుభచంద్ర, టీడీపీ నాయకులు సూర్యప్రకాష్, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి వలిపి సోమశేఖర్, బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎల్ఐసి నరసింహులు, బుక్కపట్నం టీడీపీ నాయకులు సయ్యద్ అహ్మద్, కొత్త చెరువు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పైన కట్టేస్తే చక్కగా కట్టి స్ట్రైట్గా నిలబడితే బాగా కనపడతారు.
ఈ రెవెన్యూ కట్టిన పుట్టపర్తి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ పల్లె రఘునాథ్ రెడ్డిని మాట్లాడుతున్నాను. రేపు అనగా శుక్రవారం ఉదయం 8 గంటలకు మనందరి ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారు కొత్త చెరువు దగ్గర ధర్మవరం రోడ్లో ఒక శంఖారావం అనే బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శంఖారావంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక దశ దిశ నిర్దేశించబోతున్నారు. సూపర్ 6 గురించి చెప్పబోతున్నారు. లోకేష్ బాబు గారు చూసే అవకాశం, మాట్లాడే అవకాశం మనకు వస్తుంది కాబట్టి మీరందరూ సద్వినియోగం చేయాలని కోరుతున్నాను. అదే సమయంలో బూత్ కమిటీ కన్వీనర్స్, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ కన్వీనర్లు, ఇతర ముఖ్యమైన నాయకులు, పార్టీ నాయకులు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ ఎంపీపీలు, మిగిలిన నాయకులు కూడా హాజరు కావాలి. ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇక్కడ ముఖ్యమైన గమనిక, ఉదయం 6 గంటలకే మీరు బయలుదేరండి, 7, 7:30 ఇక్కడ చేరుకోండి. ఎందుకంటే తొందరగా 10 గంటలకే సభ పూర్తి అయిపోతుంది కాబట్టి ఈ సమయంలో.